హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my YouTube channel and పక్కన ఈ బెల్ ఐకాన్ మీరు నొక్కినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు ఇట్టే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు నేను మీ అందరికీ కూరలో వేసుకునే కారాన్ని ఎలా తయారు చేస్తారనేది చూపించబోతున్నాను అనమాట. మేము చేసే మెథడ్ ఏంటంటే పాతకాలంలోని కారం ఎలా తయారు చేసేవారనేది మీ అందరికీ చూపించబోతున్నాను. సో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే మిరపకాయలు అయితే మనం ఇలా తీసుకున్నాము. మేమైతే సన్నటి మిరపకాయలు అయితేనే చూస్ చేస్తామండి ఎప్పుడు కూడాను. ఈ సన్నటి మిరపకాయలు ఏమవుతున్నాయంటే మనకి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, కారం ఎక్కువ ఉంటుంది, కొంచెం వేసుకున్నా సరిపోతుంది అనమాట కూరల్లోని. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మిరపకాయలను తీసుకుని పైన ఉన్న తొడాలు అంటారు కదా, ఆ ముచ్చుకులు అంటారు కదా, వాటిని మనం తీసేయాలన్నమాట. తీసేసుకొని ఇలాగ సపరేట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. సో ప్రతిదీ కూడా మనం ఇలా కాయని ఇలా తీసుకుని పక్కకు పెట్టుకుంటాం వల్ల కారం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పక్కకు తీసుకుని పెట్టుకొని ఇప్పుడు ఎండుమిర్చిని మనం 2 డేస్ అయితే ఎండలో పెట్టాలండి కంపల్సరీగా. ఎండలో పెట్టకపోతే ఏమవుతుందండి, దానిపైన ఏమన్నా తడి ఉంటే అలాగే ఎండిపోయి కారం పాడవడానికి మెయిన్ రీజన్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఎండలో పెట్టిన తర్వాత మనకి మిరపకాయ అనేది ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. చూసారు కదా, ఆ విధంగా అయితే సౌండ్ రావాలి. ఇప్పుడు వాటిని అన్నిటిని కూడా విరిపేసిన తర్వాత నేను ఈ విధంగా అయితే సెపరేట్ చేస్తున్నాను. చూసినట్లయితే మీరు ఆ గింజలు అనేది అలాగా మనం సెపరేట్ చేసుకోవాలి. ప్రతి కాయని మనం ఇరుపుకొని అలాగా గింజలు అనేది సెపరేట్ చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గింజలు నేను ఫ్రై అయితే చేస్తానండి. లైట్గా ఫ్రై చేయాలి, అప్పుడు కారానికి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను తీసుకున్న 10 కేజీల మిర్చికి 2 గ్లాసెస్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా మనం కొంచెం సేపు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. నేను 3 గ్లాసెస్ ఆఫ్ ధనియాలు అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాలను కూడా ఇలాగే వేయించుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను తీసి సపరేట్ చేసిన గింజలు, ఉప్పు, ధనియాలు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా డే 2లోని మనం ఎప్పుడైతే ఎండుమిర్చి ఆరబెడతామో వీటిని అన్నిటి కూడా మనం వేయించుకొని ఆ ఎండుమిర్చితో పాటు ఆరబెట్టినట్లయితే మనకి కారం ఆడిచ్చేటప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, అన్నీ వేయించేసి నేను మళ్ళీ కూడాను అన్నీ కలిపేసి అన్నీ కూడా ఒకసారి మళ్ళీ ఎండలో అయితే పెడతానన్నమాట. నేను చెప్పే ఈ టిప్స్ మీరు ఫాలో అయితే కంపల్సరీ మీ కారం అనేది చాలా బాగుంటుందండి. పాత రోజుల్లోని ఇదే విధంగా చేసేవారండి. ఇప్పుడైతే మనకి లైఫ్ స్టైల్ మారిపోయి అందరూ కూడాను షాప్స్లో కొనేస్తున్నారండి. అది చాలా తప్పండి. ఎందుకంటే ఆ కారం అనేది అంత హైజీనిక్గా చేయరు. ఇప్పుడు మీరు చూసినట్లయితే మనం చేసుకునేదైతే చాలా ఇంట్లో కాబట్టి మనం చేతులతో చేసుకుంటాం కాబట్టి.
చూస్తున్నారు కదా, అన్నీ కూడా నేను కలిపేసి ఇలాగా సన్లైట్లో అయితే పెడుతున్నాను అనమాట డే 2లోని. సో వీటిని అన్నిటిని కూడా మనం ఈవినింగ్ అయ్యేటప్పటికి మిల్లుకి తీసుకెళ్తే మిల్లులో మనకి ఆడేసి ఇస్తారనమాట. సో ఇది కంప్లీట్ ఒక 3 డేస్ ప్రాసెస్ అండి. మీరు 3 డేస్ కష్టపడితే సంవత్సరం పాటు హ్యాపీగా మనం ఈ కారం అనేది తినచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట ఏ కూరలో వేసినా మనకి. ఇలా కొంచెం కష్టపడితే మనం అన్నీ కూడా హోమ్ మేడ్ చేసుకుంటే ప్రతిదీ కూడా మన లైఫ్ స్టైల్ కూడా అంత బాగుంటుందండి. ఏది కూడా మనం బయట కొనడం అనేది అంత మంచిది కాదు ఈ రోజులను బట్టి చూస్తే మీరు. సో చూస్తున్నారు కదా, డే 2లోని నేనైతే అన్నీ ఆరబెట్టేసి ఇలా మిల్లుకి ఇవ్వడానికి అయితే ఒక సంచులు అయితే పోసుకున్నాను అనమాట. అన్నీ కూడాను ఈ విధంగా పోసుకుని మనం మిల్లుకి అయితే ఇస్తే మనకి ఫైన్ పౌడర్ చేసేసి ఇస్తారు. తెచ్చిన వెంటనే మనం ఎయిర్ టైట్ కంటైనర్లు అస్సలు పెట్టకూడదండి. ఇలాగ కొంచెం గాలికైతే వదలాలి, అప్పుడే ఆ వేడి అనేది పోతుంది. మనం వేడి మీద ఒక కంటైనర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అలాగే ఉండిపోయి అది కొంచెం ఫంగస్ పట్టడానికి కారణమవుతుంది. సో దాని తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఇలాగ సీవ్ చేసుకోండి కంపల్సరీగానే. ఇలా జల్లించుకోకపోతే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకి రిమూవ్ చేసేసుకోవచ్చు. అంటే మిల్లు కాబట్టి ఎన్నో రకాలుగా ఆడతారు కాబట్టి ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితే మనం ఇలాగా సీవ్ చేసుకుంటే ఏదన్నా ఉంటే అది మనం తీసుకొని చేసుకోవచ్చు అనమాట. సో మాకైతే ఈ విధంగా అయితే చిన్న పీచులాగా వచ్చింది, చూస్తున్నారు కదా. అందుకని కంపల్సరీగా మనం జల్లించుకోవడం అనేది చాలా మంచిది. ఇప్పుడైతే నేను దాంట్లోకి వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయ యాడ్ చేయడం వల్ల కారం అనేది ఇంకా లాంగ్ స్టోరేజ్కి యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తీసుకొని అలాగా కచ్చాపచ్చగా మనం దంచుకోవాలన్నమాట. మరీ ఎక్కువ దంచుకోవాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా అలా దంచుకొని కొంచెం సేపు ఎండలో అయితే కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే మనం దంచుకున్నప్పుడు కొంచెం వాటర్ కంటెంట్ అనేది వస్తుంది కదా, అది మనం ఎండలో పెడితే ఆరిపోతుంది. సో నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ఆ కారం తీసుకొని వెల్లుల్లిపాయ అనేది యాడ్ చేసుకొని, వెల్లుల్లిపాయ అనేది కారంలో వేయడం వల్ల కారం అనేది టేస్ట్ బాగుంటుంది అండ్ కారం ఎక్కువ కాలం ఉండడానికి యూస్ఫుల్ అవుతుంది. మీ అందరికీ తెలిసిందే వెల్లుల్లిపాయ అనేది చాలా చాలా మంచిదండి. ఇప్పుడు వీటిని కలిపిన తర్వాత నేను ఒక గ్లాస్ జార్లో అయితే నేను వేసుకుంటున్నాను అనమాట. మీరు దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చండి, కానీ గ్లాస్ జార్ అనేది ఉంటే కంపల్సరీ దాన్ని ప్రిఫర్ చేయండి. గ్లాస్ జార్లో వేయడం వల్ల ఏమవుతుందంటే కారం అనేది ఇంకా ఎక్కువ కాలం ఉంటుంది. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you so much for watching all my videos.